బాపట్ల జిల్లా నగరం మండలంలోని మీసాలవారిపాలెం గ్రామంలో ఎస్టీ కాలనీలోని అగ్ని ప్రమాదంలో కొమరగిరి దుర్గా, కోనేటి నాగమ్మ, కోనేటి సత్యవతి ముగ్గురి పూరిళ్లు అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమయ్యాయి. ఆస్తి నష్టం సుమారుగా ఐదు లక్షల రూపాయలున్నట్లుగా తెలిపారు. ముందుగా కొమరగిరి దుర్గా ఇంట్లో పొయ్యిలో నుండి లేచిన నిప్పురవ్వలతో మొదటగా ఇంటికి అంటుకొని తర్వాత మిగతా రెండు ఇళ్లకు అంటుకున్నాయని స్థానికులు తెలిపారు. ఈ అగ్ని ప్రమాద విషయాన్ని తెలుసుకుని స్థానిక సర్పంచ్ చింతల సుబ్బారావు, వీఆర్ఓ సుధాకర్ బాధితుల్ని పరామర్శించారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పారు.
రావాలి, ఫైర్ ఇంజిన్ రావాలి.